నరసరావుపేట మండలం పెద్దరెడ్డిపాలెం గ్రామానికి చెందినటువంటి ఎరుకల కులానికి సంబంధించిన కొందరు గ్రామస్తులు వారిని కాలనీలోని పంచాయతీ రోడ్లో నడవకుండా నాగిరెడ్డి, అతని భార్య సుబ్బమ్మ, జయమ్మ, శ్రీకాంత్ రెడ్డిలు మీరు తక్కువ కులం వారు, మా ఇళ్ల మధ్య నుండి ఎలా వెళ్తారని కులం పేరుతో దూషించి రోడ్డుకు కంచె వేసి నడవకుండా ఇబ్బంది పెడుతున్నారన్నారు. కలెక్టర్ స్పందించి నాగిరెడ్డి, జయమ్మ, సుబ్బమ్మ, శ్రీకాంత్ రెడ్డిలపై చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయించాలని కోరారు. కార్యాలయ సిబ్బంది స్పందించి వారికి తగిన పరిష్కారం చూపుతారని తెలియపరిచారు.
నమస్కారం అండి. పెదరెడ్డిపాలెం.
మీ పేరు?
ST colony, Pedareddipalem road ఇబ్బంది పెడుతున్నారు. దానికి అర్జీ ఇద్దామని కలెక్టర్ గారి దగ్గరకు వచ్చాం. ఇవాళ సోమవారం.
కలెక్టర్ గారు ఏమన్నారు?
త్వరలోనే చేస్తారు.
ఎవరెవరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేది ఎవరు?
నాగిరెడ్డి,
ఉమ్.
జయమ్మ.
వాళ్ళ అత్త జయమ్మ.